అక్రమ వినియోగాలకు పాల్పడే వారిపై కేసులు నమోదు చేసే చర్యలు తీసుకుంటామని ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా eluru సర్కిల్ విద్యుత్ అక్రమ వినియోగ నిరోధక విభాగం ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కె మధుకుమార్ తెలిపారు. పెదవేగి మండలం లక్ష్మీపురం గ్రామంలో సూరెడ్డి వెంకటేశ్వరరావు, సూరెడ్డి సుభాష్ అనే వ్యక్తులు విద్యుత్ అక్రమ వినియోగానికి పాల్పడుతున్నారని సమాచారం అందుకున్న విద్యుత్ శాఖ విజిలెన్స్ అధికారులు దాడులు నిర్వహించారు. ఈ దాడులపై eluru లోని విద్యుత్ భవన కార్యాలయంలో అధికారులను మీడియా ప్రతినిధులు వివరణ కోరగా, పెదవేగి మండలం లక్ష్మీపురం గ్రామంలో జరిగిన దాడులో అక్రమంగా విద్యుత్ వినియోగానికి పాల్పడుతున్న సూరెడ్డి వెంకటేశ్వరరావు, సూరెడ్డి సుభాషిణి అనే వ్యక్తులపై కేసులు నమోదు చేసినట్లు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ మధుకుమార్ తెలిపారు. విద్యుత్ అక్రమ వినియోగం వల్ల విద్యుత్ ప్రమాదాలు జరిగి ఆస్తి ప్రాణ నష్టాలు సంభవించే ప్రమాదం ఉందని, ఎవరైనా సరే విద్యుత్ అక్రమ వినియోగం చౌర్యానికి పాల్పడితే ఉపేక్షించమని, ఇదే విధంగా కేసులు నమోదు చేసే చర్యలు తీసుకుంటామని తెలిపారు.
నిరో నిరోధక విభాగానికి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకి అధికారిగా పనిచేయడం జరుగుతుంది. విభాగానికి వచ్చిన ఫిర్యాదుల ఆధారంగా ఈరోజు పెదవేగి మండలం లక్ష్మీపురం గ్రామంలో దా- దాడులు చేయడం జరిగింది. ఆ, దాడిలో మాకు ఆ, కొన్ని కేసులు, కొన్ని అది అనధికార విద్యుత్ వినియోగం గుర్తించడం జరిగింది. వాటిలో ముఖ్యంగా సూరెడ్డి వెంకటేశ్వరరావు సన్ ఆఫ్ లక్ష్మి గారిది వారి యొక్క పశువుశాలకు అగ్రికల్చర్ సర్వీస్ నుంచి వాడుతున్నట్టుగా గుర్తించాము. పశువుశాలకు అక్రమంగా అత్యధిక లోడ్ వాడుతున్నట్టుగా కూడా గుర్తించాము. వాటిని గుర్తించి వాటిపై అపరాధ రుసుము విధించడం జరిగింది. అదే సమయంలో సూరెడ్డి సుభాషిణి గారిది కూడా వారి యొక్క నాటుకోళ్ళ ఫామ్కి ఇంటికి సంబంధించిన విద్యుత్తును వా ఆ యొక్క కోళ్ళ ఫామానికి వాడడం జరగడం కూడా మేము గుర్తించాము. వీటిలన్నిటికీ అపరాధ రుసుము విధించడం జరిగింది. అలాగే ఇదే విధంగా మాకు వచ్చిన ఫిర్యాదుల ఫిర్యాదుల ఆధారంగా మొత్తం జిల్లా అంతా మేము రైడ్స్ చేస్తూ ఉంటాము. ఎవరైనా అక్రమంగా విద్యుత్ వినియోగించినా వారి మీద కేసులు రాయడం జరుగుతుంది. కేసులు రాయడమే కాకుండా ఈ విధంగా అక్రమంగా విద్యుత్ వాడకం వలన కొన్ని ఎలక్ట్రికల్ యాక్సిడెంట్లు అవడం కూడా ఆస్కారం ఉంది. అవన్నీ నిరోధించడం కూడా మా యొక్క మా యొక్క విభాగం విభాగం యొక్క విధి.